అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ గో బ్యాక్ పేరుతో ఈరోజు దేశవ్యాప్త నిరసనలు చేయాలని సంయుక్త కిసాన్ మోర్చా రైతు సంఘాలు పిలుపునిచ్చినై. దానిలో భాగమే ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో మున్సిపల్ ముందు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. నిరసనలు ఉద్దేశించి సంయుక్త కిసాన్ మోర్చా ఎస్కేఎం జిల్లా convener Moti Ram Naik, co conveners Jabbar Naik, Prakash Naik, నరసన్నలు పాల్గొని మాట్లాడడం జరిగింది. ఈరోజు వాణిజ్య ఒప్పందాలు చేసుకోవడం కోసం అమెరికా ఉపాధ్యక్షుడు జెడి వాన్స్ మన దేశానికి వచ్చి వాణిజ్య ఒప్పందాలు చేసుకుంటున్నాడు. ముఖ్యంగా మనం పండించే ప్రతి పంటపై సుంకం విధించాలని, ఎగుమతి దిగుమతి సుంకాలను పెంచడం కోసం, అట్లాగే మన దేశ పంటపై సర్వాధి హక్కు అమెరికా కలగలించుకొని మన వ్యవసాయాన్ని, మన దేశాన్ని దెబ్బతీయాలని ఒప్పందం కుదుర్చుకుంటున్నారు. దేశంలో అనేక దేశాలు సుంకాలపై ఎదురు తిరిగినాయి. కానీ మన దేశ ప్రధాని మోడీ గారు మాత్రం తనకు స్నేహంగా ఉంటూ మన దేశం సర్వసంపదని అమెరికాని అంటగట్టాలని చూస్తున్నారు. దానికి దేశ ప్రజలు, పౌరులు గుర్తించి పోరాటంలోకి రావాలని, ఎదురు తిరిగి పోరాడాలని పిలుపునిచ్చారు. ఇదే ఒప్పందం కనుక జరిగితే సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో దేశవ్యాప్త పోరాటం సిద్ధం కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రకాష్ నాయక్, మల్లేష్, చంద్రకళ, నర్సమ్మ, వసంతరావు, నర్సింలు, భూమయ్య, యాదయ్య, నర్సింలు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వాన్ని మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము. మీరు ఏదైతే సుంకాల మీద ఈరోజు అన్ని దేశాలు ముక్త కంఠంతో ఈరోజు వెనుకడుగు వేస్తున్నాయి, కానీ భారతదేశానికి నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ రైతులతో, కార్మికులతోటి చెలగాటమాడుతూ ఉన్నాడు. ఈరోజు ఏదైతే వాళ్ళ ఉపాధ్యక్షుని పంపించి ఈరోజు ఒప్పందం జరగబోతుంది. ఆ ఒప్పందం ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదని చెప్పేసి ఎస్కేఎం పిలుపులో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ఒప్పందం కనుక జరిగితే మనకు మిగిలేది ఏమీ ఉండదు. మనము వాళ్ళ దగ్గర కొనాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దానిపైన వాళ్ళ సుంకాల పేరుతో కొనుక్కోపోయి మళ్ళీ దాన్ని దిగుమతి చేసుకోవాలంటే ఇప్పుడు రూపాయితోటి కొనుక్కోపోయి వాడు 2 రూపాయలకు అమ్మే పరిస్థితి వస్తుంది. ఆ రోజు ఇక్కడ పేద మధ్యతరగతి ఉన్న రైతులు కానీ, కార్మికులు కానీ ఈరోజు ఆ రోజు అయితే పస్తులు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మేము మోడీ ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం. ఎస్కే పిలుపులో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే పిలుపిస్తున్నాం. ఎందుకంటే ఆ సుంకాలు ఒప్పుకోవద్దు, వాళ్ళతో వాణిజ్య ఒప్పందం చేసుకోవద్దు అని చెప్పేసి ఎస్కేఎంలో పిలుపులో భాగంగా తెలియజేస్తున్నాను. ఒకవేళ కనుక ఈ ఒప్పందాన్ని వాళ్ళు ఒప్పుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా కార్మిక రైతు ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
జేడీ.